ముఖ్యంగా గమనించాల్సింది, మనం అటు టర్న్ చేస్తాం కాబట్టి ఇది షార్ట్, ఇది షార్ట్, ఇది long. Okay, turn turn.
చేసి.
The biker shop మన riders అందరినీ ఎంకరేజ్ చేశారు, ఇలాంటి ఈవెంట్ చేశారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి, ఇది ఒక వెహికల్ పర్ఫెక్షన్, వెహికల్ సంబంధించిన కనెక్షన్ అనేది బిల్డ్ చేస్తుంది. ఈవెంట్ రేసింగ్ స్టంట్ ఇది కాదు, ఒక ప్రాపర్ ట్రైన్డ్, ప్రాపర్ రోజు ప్రాక్టీస్తోని మీరు ఇలాంటి సెషన్స్ అనేది చేయొచ్చు. Motocross, enduro, dirt track, flat track, మీరు టైప్స్ ఆఫ్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేయొచ్చు. దాంట్లో మీరు దిగితేనే మీరు వెహికల్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవచ్చు. ఆ పర్ఫెక్షన్ అనేది మీకు తెలుస్తుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో అది చేయండి, గేర్ తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి, మీ మోటార్ సైకిల్ కనెక్షన్ అనేది మీకు బుల్ట్ అవుతుంది. So thanks to again the biker shop. నేను రాయల్ ఎన్ఫీల్డ్లో పనిచేస్తాను. సో 10 years experience ఉంది. సో వసీంతోని కొలాబరేట్ అయ్యి మంచిర్యాల రైడర్స్లని గ్యాదర్ చేసినాం. ఇది అడ్వర్టైజ్మెంట్ ప్రమోషనల్ కాదు, ఇది ఒక ప్రోడక్ట్ ప్రమోషనల్ కాదు. మన riders అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకు ఒక మంచి రైడింగ్ స్కిల్స్ని డెవలప్ చేయడానికి ఇది ఒక సెకండ్ సెషన్. ఫస్ట్ సెషన్ నేను ఆల్రెడీ రాయల్ ఎన్ఫీల్డ్లో చేశాను. ఇది session all vehicle any motorcycle చేశాను. ఈ సెషన్ వల్ల మీ వెహికల్ పర్ఫెక్షన్ అనేది పర్ఫెక్ట్ అవుతుంది, ఈ టెక్నిక్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి ఈ కల్చర్ని ఇంకా నేను తీసుకొస్తున్నాను. So not even roads, everywhere మీరు ఏ డిఫికల్ట్ కండిషన్ ఉన్నా, ఎక్కడ ఉన్నా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెరైన్స్ ఉన్నా మీరు చాలా మంచిగా నడపగలుగుతారు. సో వసీం the bike షాప్తోని కొలాబరేట్ అయ్యి ఈ ఆర్గనైజేషన్ అనేది వసీం చేసిండు. నేను ఇందులో హోస్ట్ చేస్తున్నాను. సో సెషన్లో పడకుండా మోటార్ సైకిల్ ఎలా నడపాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి, అది ఇది చేస్తే మీకు ఏమి ఉపయోగం ఉంటుంది అనేది నేను బ్రీఫ్ ఇస్తాను. ఫస్ట్ ఒక 3 ల్యాప్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తర్వాత ఫైనల్ ల్యాప్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కాంపిటీషన్ ఉంటుంది. ఒక్కొక్కరు వెళ్ళాలి, టైం పెడతాం, 3 ల్యాప్స్ చేయాలి, కొట్టాలి. 3 ల్యాప్స్ ఎవరైతే తక్కువ సమయంలో కొడతారో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉన్నాయి. ఐడియల్గా క్రూజింగ్గా మీరు ఇట్లా ఉంటారు, ఇలా నడుపుతారు, ఇది మీ వరకే. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీకు బండి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీరు బాడీ పొజిషన్ అనేది చేంజ్ చేయాలి, అప్పుడే మీకు యాంగిల్స్ అనేది చేంజ్ అవుతుంది. ఓకే, టర్న్ చేసేటప్పుడు ముఖ్యంగా గమనించాల్సింది, మనం అటు టర్న్ చేస్తాం కాబట్టి ఇది షార్ట్, ఇది షార్ట్, ఇది long. Okay, turn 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 and then short. Turn ఒక ముఖ్యం టెక్నిక్ ఇది. నేను చూడండి, మీరు లోపల నుంచి చేశారనుకోండి లోపలికి వెళ్తారు, బయట నుంచి లోపల టెక్నిక్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒకటి ఎగ్జాంపుల్గా ఇదే పెట్టింది. ఇది బయట, ఇన్సైడ్, అవుట్ సైడ్, అలాంటి టర్న్స్ ఉంటాయి. ఓకేనా? ఇది పర్ఫెక్షన్ మీకు కావాలనే ఇలాంటి టర్న్స్ పెట్టాను. మీకు సీజ్ ఉన్నప్పుడే చేయాలి, టర్నింగ్లో చేయొద్దు. ముంగటి బ్రేక్ అసలు లేదు. స్టేట్లో ఒకవేళ చేయాలంటే రెండు అప్లై చేయాలి. టర్నింగ్లలో అసలు బ్రేక్ అప్లై చేయొద్దు, ఇంజన్ బ్రేకింగ్. ఓకేనా? టర్నింగ్స్లలో ఏ బ్రేక్ అప్లై చేయొద్దు, ముందే చెప్తాను. ముంగడిది పట్టకండి. ఫ్రంట్ మీకు ఫస్టే అడ్వాన్స్గానే రెండు బ్రేక్ అప్లై చేయాలి. Great job. మనం prize distribution. So first prize Tumma Shravan,
చేసి.
So second Siddhartha.
Thank you.
Congratulation Siddhartha.
మనోడు వసీం, మనది the bike shop అని చెప్పేసి ఉంది మంచిర్యాలలో Touch Hospital దగ్గర.
Hi bro.
సో మనకు అన్ని బ్రాండ్స్ హెల్మెట్స్ కానీ యాడన్స్ కానీ ప్రతి వెహికల్ టూ వీలర్స్ ఉన్నాయి.
మన మంచిర్యాలలో the biker shop అయితే ఓపెన్ చేశారు. చాలా మందికి ఏంటంటే ఏదైనా కావాలి యాక్సెసరీస్ కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడము, లేకపోతే హైదరాబాద్కి వెళ్ళడము అట్లాంటివి జరుగుతాయి కదా. ఇప్పుడు మన దగ్గరలోనే ఒక షాప్ ఓపెన్ అయింది. అన్ని బ్రాండ్స్ అయితే దొరుకుతాయి, కావాలంటే తెప్పిస్తారు కూడా. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు రియల్గా చూసి ఫిట్ అవుతుందో లేదో కూడా చెక్ చేసుకొని మరీ యూజ్ చేసుకోవచ్చు కదా. ఆన్లైన్లో తీసుకోవడం అనేది బెటర్ కదా. సో ఖచ్చితంగా విజిట్ చేయండి.